Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం, మే 31, 2025. నశింపజేయబడలేదు. ఈనాటి ధ్యానాంశం నశింపజేయబడలేదు. ఈనాటి వాక్య భాగంగా కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 8 నుండి 12 వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: ఎటుబోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వారము కాము, అపాయములోనున్నను కేవలము ఉపాయము లేని వారము కాము, పెడద్రోయబడినను నశించువారము కాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయం 8, 9 వచనాలు. అమెరికాలోని వ్యోమింగ్లో ఉన్న గ్రాండ్ టేటన్ నేషనల్ పార్కును సందర్శిస్తున్నప్పుడు నేను, నా భార్య ఒక ప్రత్యేకమైన సీతాకోక చిలుకను ఫోటో తీయడం కోసం కొంతసేపు దానిని అనుసరించినప్పుడు దాని రెక్క ఒకటి గాయపరచబడి ఉందని గుర్తించాము. సీతాకోక చిలుకలు పక్షులకు మరి ఇతర క్రూర జీవులకు ఆహారం గనుక వాటికి గాయపడిన రెక్కలుండడం సహజమే. ఒక సీతాకోక చిలుక దాడి చేయబడి ప్రాణంతో తప్పించుకోగలిగిందంటే అది తప్పకుండా తన రెక్కల్లో ఒకదాన్నో లేక రెండింటినో కోల్పోయి ఉంటుంది. పౌలు మాటల్లో చెప్పాలంటే అది తీవ్రంగా గాయపరచబడింది లేదా కొట్టబడింది, కానీ నశింపజేయబడలేదు. అపోస్తలుడైన పౌలు సువార్త ప్రకటిస్తూ క్రొత్త సంఘాలను స్థాపిస్తున్నప్పుడు అతడు పొందిన కొన్ని శ్రమలను, అనగా చెరసాలను, కొరడా దెబ్బలను, రాళ్లతో కొట్టబడుటను, ఓడ పగిలి నడి సముద్రంలో విడువబడుటను, ప్రమాదకరమైన వరదలను, దొంగల భయమును, ఆకలి దప్పికలను, మరికొన్నిటిని గూర్చి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయం 23 నుండి 28 వరకు ఉన్న వచనాల్లో పౌలు గుర్తు చేస్తున్నాడు. వాటన్నిటిలో పౌలు గాయపరచబడ్డాడు గాని నశింపజేయబడలేదు.
మనము ఎక్కువ కాలం జీవించి ఉంటే మనలో అనేకులము పలు గాయాలను, అనగా వ్యాధులు, యాక్సిడెంట్లు, ఆస్తి నష్టము, ప్రియమైన వారి మరణం, ఇతరుల చేతిలో హింసకు గురవ్వడం లాంటి వాటిని అనుభవించి ఉంటాము. గాయపరచబడినప్పటికీ పొలములోని పూల మకరందాన్ని సంతోషంగా ఆస్వాదిస్తున్న ఆ సీతాకోక చిలుకతో జతగలిసిన పౌలుగారి సాక్ష్యము మేము అనుభవిస్తున్న బాధలు, నష్టాల మధ్య అవకాశాల కొరకు ఎదురు చూడమని మమ్మును ప్రోత్సహించాయి. మనము గాయపరచబడుతూ ఉండొచ్చు గాని దేవుని కృప వలన మనము నశింపజేయబడలేదు. నేటి ధ్యానం: నేను గాయపరచబడి ఉండవచ్చు కానీ దేవుని కృప వలన నశింపజేయబడలేదు. ప్రార్థన. కృపగల దేవా, గతకాలపు గాయాలను మరచి ప్రస్తుత జీవితమునందు సంతోషించుట మాకు నేర్పుము. యేసు ప్రభు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: గతకాలపు గాయాల నుండి విడుదల కొరకు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపినవారు ర్యాండీ కే హేమర్, NBC, America. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.